tenali మారిస్పేటలోని శ్రీ దత్తసాయి ఆలయం నందు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆదివారం స్వామివార్ల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక మారిస్పేటలోని శ్రీ దత్తసాయి ఆలయం నందు జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి రేటూరి నాగసాయి రాజ్యలక్ష్మి దంపతులు, రేటూరి జ్యోతీంద్ర కుమార్ ప్రభా దంపతులు, హనుమంతరావు అరుణకుమారి దంపతులు, అశోక్ బాబు విజయలక్ష్మి దంపతులు, శ్రీధర్ శాంత దంపతులు పాల్గొని కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంగీత జయదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో భక్తి సంగీత కార్యక్రమాన్ని చేశారు. లంక తేజస్వి రామదాసు కీర్తనలు ఆలపించారు. రామకృష్ణ మృదంగం సహకారాన్ని అందించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు.
గత కొంతకాలంగా మారిస్పేట శ్రీ దత్తసాయి ఆలయంలోని శ్రీ సీతా సమేత శ్రీరాముల వారి కళ్యాణం అత్యంత వైభవోపేతంగా ఏర్పాట్లు చేసి, అలాగే సకుటుంబ సపరివార సమేతంగా చేయదలుచుకున్న దంపతులు అందరూ వచ్చి దాన్ని శుభ శుభ శుభకృతం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా మన కళ్యాణంలో భాగంగా నలుగురు నా ఐదుగురు దంపతులు ఉత్సాహంగా కళ్యాణంలో ఉత్సాహంగా కళ్యాణంలో కూర్చోవడానికి ముందుకొచ్చారు. వారే రేటూరి జ్యోతీంద్ర కుమార్ లక్ష్మీప్రభ గారు, అలాగే వాడపల్లి హనుమంతరావు వెంకట అరుణ కుమారి గారు, గుడ్లూరి అశోక్ బాబు విజయలక్ష్మి గారు, బండికట్ల శ్రీధర్ బాబు శాంతిలక్ష్మి అన్నపూర్ణ గారు. వీరందరికీ వీరి కుటుంబ సభ్యులకి శ్రీరాముల వారి కృపా కటాక్ష లలకాలం ఉండాలని.
ఈ భగవద్బంధులందరూ కూడా అంతా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంగీత కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అది కూడా చాలా విశేషంగా జరుగుతోంది. విజయవాడ నుంచి అమ్మాయి లంక తేజస్వి అని ఆవిడ వచ్చి రామదాస్ కీర్తనలు అవి గానం చేస్తోంది. చావల శ్రీనివాస్ వాయులీనం మీద భవదీయుడు రామకృష్ణ ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తున్నారు.